మిడిల్
రా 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 నువ్వు రా, నువ్వు తీసుకో.
నాకు బ్యాగ్ చూడరా. Okay madam, okay
బాగున్నారా? సైకిల్ గుర్తు కోటేయండి మా నాన్నగారిని ఎమ్మెల్యేగా.
okay madam.
President ఎక్కడ? అన్నా రా అన్న, బిఎల్ఏ కూర్చోడు. ఎమ్మెల్సీ ఎలక్షన్ కూడా బాగా చేశారు. ఏం చేయాలా?
నమస్తే అండి, తప్పకుండా సైకిల్ గుర్తుకి ఓటేసి
మేడం కోసం కూర్చోమంటుంది అభిమానంగా.
తప్పగా సైకిల్ తప్పకుండా సైకిల్ గుర్తు ఓటేసి మా నాన్న మా నాన్నగారి తరఫున తప్పకుండా
వాకింగ్ వాకింగ్ కావాలి.
మీరు కూడా తప్పకుండా
మీరెందుకు?
మీరు కూడా ఖచ్చితంగా సైకిల్ గుర్తు ఓటేసి
Okay madam, okay madam.
బాగున్నారా?
ముందుకు ఆడబోతావు నువ్వు.
మీరు కూడా ఖచ్చితంగా సైకిల్ గుర్తు ఓటేసి
మేడం ఒకసారి చూడరా. ఓకే
గుర్తు కోటేసి మా నాన్నగారిని లీడర్ గారిని తప్పకుండా సైకిల్.
గుర్తుపెట్టుకో.
అన్నా
పక్కనండి.
చేది చేదినా
చేది చేది
అన్నా చేది అన్నా.
చేదినా నా చేయి పెట్టబాక నన్ను అసహ్యంగా ఉంటుందా?
ఒకసారి.
ఇక్కడ నేను ఈరోజు టెన్త్ డివిజన్లో నాగుల వీధిలో ఇక్కడ క్యాంపెయినింగ్ చేయడానికి, డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేయడానికి వచ్చానండి. ప్రతి ఒక్క ఇంటికి వెళ్తున్నాను, ప్రతి ఒక్కరి కష్టాలు తెలుసుకుంటున్నాను. ఇంటికి వెళ్ళిన ప్రతిసారి ప్రజలతో మాట్లాడినప్పుడు ఒకే ఒకటి అంటున్నారండి, మీరు ఇంత దూరం రావాల్సిన అవసరం లేదు, మీరు ఈ టైంలో ఇంత శ్రమ తీసుకొని ఇంత ఎండలో క్యాంపెయినింగ్ చేయాల్సిన అవసరం లేదు, ఖచ్చితంగా మా ఓటు నారాయణ గారికి, మా ఓటు టీడీపీకే. ఈ గత నాలుగేళ్ల నుంచి చాలా అనుభవించాము, చాలా కష్టాలు పడ్డాము. మీరు ఇప్పుడు ఇక్కడున్న రోడ్స్ తీసుకోండి, రోడ్స్ ఎలా ఉన్నాయి, టీడీపీ ప్రభుత్వం ఒకప్పుడు రోడ్స్ ఎలా చేసింది, అదేవిధంగా కాలువలు ఎలా ఉన్నాయి, మురికి, కంపు, చెత్త ప్రతి ఒక్కటి అక్కడే ఉందండి. మీరు ఎటువంటి అభివృద్ధి అన్నా తీసుకున్నా అది T D P government two thousand fourteen నుంచి టూ థౌజండ్ నైన్టీన్ వరకు ఉన్నప్పుడే జరిగిందండి. మీ అందరికీ తెలుసు దర్గా, నెల్లూరు దర్గా ఎంత famous, four hundred years old దర్గా అండి. అది చాలా పవిత్రంగా చూసుకునేవాళ్ళు. టూ థౌజండ్ ఫోర్టీన్లో మా నాన్నగారు నారాయణ గారు వచ్చినప్పుడు రొట్టెల పండగ అని ఆ దర్గా దగ్గర స్టార్ట్ చేశారు. దానికి ముందు దర్గా ఎలా ఉండింది? అక్కడే టాయిలెట్ పోసేవాళ్ళు, అక్కడే లెట్రిన్కి వెళ్ళేవాళ్ళు, చాలా అన్హైజీనిక్గా, అసలు పిల్లలు వచ్చేవాళ్ళు కాదు, పెద్దలు వచ్చేవాళ్ళు కాదు. దాని విశిష్ట అసలు ఎవరికీ తెలియదు. కానీ ఎప్పుడైతే నారాయణ గారు వచ్చారో, ఎప్పుడైతే టీడీపీ ప్రభుత్వం వచ్చిందో దాని ఇంపార్టెన్స్ తెలిసింది. అండ్ దేశ విదేశాల నుంచి, ఒక ఇండియా నుంచి కాదండి, భారతదేశం నుంచే కాదు, దుబాయ్ అవ్వచ్చు, యుఎస్ అవ్వచ్చు, యూకే అవ్వచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ కువైట్ అవ్వచ్చు, డిఫరెంట్ దేశాల నుంచి వచ్చారండి చూడ్డానికి. మన నెల్లూరుకి వచ్చి మరీ చూశారు. అంత ఫేమస్ అయింది, అంత బాగా ఘనంగా జరిపేవాళ్ళండి. నేను అప్పుడు అక్కడికి వెళ్ళాను, రొట్టెల పండుగలో నేను కూడా పార్టిసిపేట్ చేశాను. ప్రతి ఒక్క మినిట్ అక్కడ క్లీన్ చేసి చాలా టైడీగా అట్మాస్ఫియర్ పెట్టి అసలు ఎటువంటి కష్టాలు ప్రజలకి రాకూడదు ప్రజలు వచ్చినప్పుడు అని చాలా అంటే చాలా బాగా అలంకరణ చేశారండి. అది అద్భుతంగా ఫేమస్ అయింది. ఇప్పుడు నేను అడుగుతున్నాను, దాని పరిస్థితి ఏంటి? అసలు రొట్టెల పండుగ అందరు మర్చిపోయినట్టున్నారు, ఎవరికి గుర్తు కూడా లేదు ఈ నాలుగేళ్ల నుంచి. ఇదొకటే కాదండి, దాని పక్కన స్వర్ణాల చెరువు అని ఉండేది. దాన్ని హైదరాబాద్లో ఎప్పుడైతే నారా చంద్రబాబు నాయుడు గారు నెక్లెస్ రోడ్ దాని చుట్టూరా డెవలప్ చేశారో, ఖచ్చితంగా నెల్లూరుకి కూడా ఒక చెరువు ఉంది దర్గా పక్కనే, చాలా అద్భుతంగా ఉంటుంది డెవలప్ చేస్తే. ఒక కమర్షియల్ కాంప్లెక్స్ అవ్వచ్చు, దాని చుట్టూరా షాప్స్ పెట్టచ్చు, బోటింగ్కి పిల్లల్ని ఇంకా పెద్దవాళ్ళని రమ్మనొచ్చు, ఒక మంచి ప్రదేశం క్రియేట్ చేయొచ్చు. అదేవిధంగా ఆడుకోవడానికి పిల్లలకి ఎన్నో యాక్టివిటీస్ పెట్టచ్చు అన్నారు. ఇప్పుడు మా నాన్నగారు ఇప్పుడు వస్తే ఖచ్చితంగా దాన్ని ఒక కమర్షియల్ ప్లేస్గా చేస్తారండి, టూరిజం స్పాట్గా చేస్తారు. దానివల్ల ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్, బిజినెస్ ఆపర్చునిటీస్ కూడా ప్రతి ఒక్కరికి పెరుగుతాయి. ఇంకా అన్ఎంప్లాయ్మెంట్ అన్నది ఎక్కడా ఉండదు. మా నాన్నగారు గట్టిగా నమ్ముతారండి. మా నాన్నగారు పేదరికం నుంచి వచ్చారు, గుడిసెలో పుట్టారు, గుడిసెలో పెరిగారు కాబట్టి ఖచ్చితంగా పేదలకి ఏదో ఒకటి చెయ్యాలి. ఒక నిరుపేద కుటుంబం కూడా ఉండకూడదు, ప్రతి ఒక్కరికి ఒక ఇల్లు ఉండాలి, ఒక సొంత ఇల్లు. ఎవరన్నా ఆశించేది అదే కదండి, ఒక ఇల్లు కావాలి, తాగడానికి మంచినీళ్ళు కావాలి, నడవడానికి రోడ్లు కావాలి, బతకడానికి ఒక జాబ్ కావాలి. ఇంకా దీనికన్నా ఎవరు ఆశించరు. సో డెఫినెట్గా టీడీపీ గవర్నమెంట్ వస్తే, నారాయణ గారు వస్తే ఇవన్నీ జరుగుతాయండి. ఆల్రెడీ స్వచ్ఛమైన వాటర్ రావాలని బ్లూ పైప్స్ వేశారు, కానీ వైసీపీ గవర్నమెంట్ దాన్ని ఆపేశారు. గృహ నిర్మాణం చేశారు, మీ అందరికీ తెలిసిందే, forty seven thousand houses eight months అండి. అది కూడా టిడ్కో ఇల్లు, గ్రనైట్తో చేశారు. మీరు కిచెన్ తీసుకోండి, ఇంటి లోపల మొత్తం గ్రనైట్ ఉందండి. దానికి ఎన్నో వందల కోట్లు ఖర్చు పెట్టారు. Two thousand five hundred crores ఖర్చు పెట్టి అప్రూవ్ చేసి శాంక్షన్ చేసి ఆ ఇల్లు ఈరోజు ఏమైపోయాయి, మూలన పడిపోయి ఉన్నాయండి. దీనికి ఎవరు కారణం? వైసీపీ వాళ్ళు. మీ చేతుల్లో ఉంది, మీ చేతుల్లో నిర్ణయం ఉంది. మీరు ఒక్కసారి ఆలోచించి అసలు అభివృద్ధి ఎక్కడుంది, ఒకప్పుడు ఉన్నిందా two thousand fourteen to two thousand nineteen, ఇప్పుడుందా? ఒక్కసారి మీరు ఆలోచించి నిర్ణయం తీసుకొని మీరు సరైన పార్టీకి ఓటేస్తారు అనుకుంటున్నానండి. ఇది ఒకటే కాదు, ఇప్పుడు ప్రజల దగ్గరికి వెళ్తూ ఉంటే పెన్షన్ రావట్లేదని చెప్తున్నారు, తాగడానికి నీళ్ళు లేవమ్మా, అసలు కాలువ నుంచి మురికి నీళ్ళు ఇంట్లోకి వస్తున్నాయి, బతకడానికి కష్టంగా ఉంది, వాటర్ కొనుక్కోవాలంటే two hundred rupees per month పెడుతున్నామమ్మా నెలకి, అసలు మాకేం అవసరం, కనీసం బతకడానికి నీరు కూడా తాగలేమా, నీరు కూడా ఈ గవర్నమెంట్ ప్రొవైడ్ చేయట్లేదు.
అదేవిధంగా డిగ్రీ కంప్లీట్ చేసిన పిల్లల దగ్గరికి వెళ్తూ ఉంటే ఎంప్లాయ్మెంట్ లేదు, జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తా అన్నారు, కానీ ఆ క్యాలెండరే రిలీజ్ చేయలేదు. ఇలా రకరకాల సమస్యలు చెప్తున్నారండి. ఇదంతా మనకు అవసరమా అసలు? ఇన్ని కష్టాలు పడుతూ మనం వైసీపీ గవర్నమెంట్కి ఓటేసే అధికారం ఏముందండి? వాళ్ళు ఏం చేశారని? ఖచ్చితంగా మీరు ఆలోచించి గుర్తుపెట్టుకోండి. మే థర్టీన్త్ అండి ఎలక్షన్స్. మీరు సరైన పార్టీకి ఓటేస్తారు అనుకుంటున్నాను. నిజంగా నెల్లూరు అభివృద్ధి అవ్వాలంటే అది నారాయణ గారి వల్లే, టీడీపీ ప్రభుత్వం వల్లే అవుతుందండి. సైకిల్ గుర్తు కోటేయండి, మా నాన్నగారి కోటేయండి, ఎమ్మెల్యేగా మా నాన్నగారికి, ఎంపీగా విపిఆర్ గారికి ఓటేసి మనందరం నెల్లూరుని ఒక స్మార్ట్ సిటీగా అభివృద్ధి చేద్దాం. నమస్తే.